అనుమతులు ఉండొచ్చు, ప్రభుత్వం ఇవాళ అనుమతులు ఇవ్వచ్చు. నువ్వు చాలా చెప్తున్నావు, ఈ ఫ్యాక్టరీ వల్ల ఇవాళ పెట్రోల్ ధర తగ్గుద్ది, రైతులకే ప్రయోజనం, రైతులకు ప్రయోజనమే ఉంటుంది తప్ప కానీ నష్టం ఎలాంటిది ఉండదు అని చెప్తున్నావు. ఆ రైతుల దగ్గరకు వచ్చి రైతులను ఎడ్యుకేట్ చేసి ఏం జరుగుతున్నదో ఎట్లా జరుగుతున్నదో చెప్పాల్సిన అవసరం ఉంటుంది. వాస్తవానికి అనేక మంది ఇలా మేధావులు కానీ ఇలా పత్రికల్లో చూస్తున్నా కూడా కంపెనీల వల్ల యొక్క రసాయనిక వ్యర్థాల వల్ల ఆ ప్రాంతం మొత్తం కూడా కలుషితమవుతున్నది. అక్కడ వ్యవసాయ పంటలు నాశనం అయ్యే పరిస్థితి ఉంటుంది. ఆ గ్రామాలలో ఉన్న ప్రజల మీద కూడా ఆ ప్రభావం పడుతుంది. ఫలితంగా ఇలా ప్రజలు కూడా మానసిక ఇబ్బందులు ఎదుర్కొనే ప్రమాదం ఉన్నది. కాబట్టి ఇలాంటి రసాయనిక ఫ్యాక్టరీలను ఎక్కడో ఊరికి దూరంగా పెట్టుకోవాలి, దూరంగా ప్రజల జనసంచారం లేని దగ్గర పెట్టుకోవాలని చెప్తున్నా కూడా ప్రజల మధ్యనో పచ్చటి పొలాల మధ్యనో పెట్టారు. ఇప్పటికే ప్రభుత్వం ఇవాళ ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తీయడం మూలంగా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ప్రజలు రోడ్డు మీదకి వచ్చారు. మొన్ననే లగుచెర్లలో రైతుల యొక్క పోరాటం చూశాం. అదేవిధంగా మంచిర్యాల దగ్గర దిలాత్పూర్లో కూడా రోడ్డు మీదకి మూడు నాలుగు గ్రామాల ప్రజలు నేషనల్ హైవే మీద కూర్చొని ధర్నా చేసిన దగ్గర చేసిన సందర్భంలో వాటి విత్డ్రా చేసుకున్నారు. అందుకనే ప్రజలు శాంతియుతంగా ఉన్నంత కాలమే ఏ ఫ్యాక్టరీ అయినా నడుస్తుంది. ప్రజలు కోపాగ్ని చేస్తే, ప్రజలకు నష్టం జరిగితే, రైతులకు నష్టం జరిగితే, రైతుల ప్రయోజనాలు దెబ్బతింటే ఏ ఒక్కరు కూడా ఊరుకోరు. కాబట్టి ఇప్పటికైనా ఇథనాల్ కంపెనీ పేరుతోటి రాయిపాడులో నిర్మిస్తున్న ఈ ఫ్యాక్టరీ ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుందో కూడా వివరించాల్సిన అవసరం ఉంటుంది. ప్రజలకు నష్టం జరిగితే ఈ ఫ్యాక్టరీ తక్షణమే లైసెన్సులు రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అందుకని ఇలా ఇలా దేశవ్యాప్తంగా కూడా పెద్ద చర్చ జరుగుతున్నది. కంపెనీల మీద రసాయనిక వెదజల్లితే ఇలా ప్రజల ప్రాణాలకు కూడా ముప్పున్నది అనేది కూడా జరుగుతున్నది. కాబట్టి ఈ యొక్క యాజమాన్యం తప్పకుండా ఇప్పటికే హియరింగ్ పెట్టి ప్రజలకు వివరించాలి. ఎక్కడా పెట్టలేదు కాబట్టి ఇప్పటికైనా కూడా మొత్తం ఊరు స్థాయిలో అయినా కూడా ప్రజల్ని కూడగొట్టి ఈ ఫ్యాక్టరీ వల్ల ఏం లాభం వస్తున్నదో, ఊరికేం లాభం వస్తున్నదో, రైతులకే ప్రయోజనం జరుగుతుందో, కార్మికులకే ప్రయోజనం జరుగుతున్నదో, ప్రజలకే ప్రయోజనం జరుగుతున్నదో అనేది వివరించాల్సిన అవసరం ఉంటుంది. లేకుంటే సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ ఆధ్వర్యంలో దీనివల్ల జరిగే యొక్క వ్యర్థాల మీద నష్టం జరిగితే పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మిస్తే ఫ్యాక్టరీ మూతపడేదాకా కూడా మేము ఉద్యమిస్తామని ఈ సందర్భంగా.